నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా లోక్సభ ఎన్నికల గురించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ప్రధాని ఎవరైతే బాగుంటుందని, అదేవిధంగా ఎంపీలు గెలిస్తేనే మరి ప్రధాని డిసైడ్ ఉంటుంది. కాబట్టి నిజామాబాద్కి వచ్చినాం ఈరోజు. ఒక అన్న గురించి చెప్పాలి. ఎప్పుడు వచ్చామన్నా ఏం కాదు అన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అనేది బాగా సూట్ అవుతుంది అన్నకు. లేట్గా వచ్చిన లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చిండు రజనీకాంత్ లాగా అని కూడా చెప్పొచ్చు. తక్కువ కాలంలోనే ఎక్కువ మందిని, కోట్లాది మంది మనసులో చొరగొన్నాడు అన్నని. ఇప్పుడు అందరు హిందూ బంధువు అంటారు, మీకు తెలుసు. ఒక నరరూప రాక్షసుని కూడా ఓడించిండు ఆర్మూర్లో. ఇప్పటికే మీకు అర్థ అర్థమై ఉంటుంది. అన్న paidi rakesh reddy అన్న మనతో పాటు ఉన్నాడు. అన్న నమస్తే.
నమస్తే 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 సార్.
శత్రు సంహారం చేయడానికి అదేదో బాలకృష్ణ వచ్చినట్టే వచ్చారు సినిమాలలో.
అంటే ఇప్పుడు మీరు బుల్లెట్ దిగిందా లేదు, బుల్లెట్ దిగకపోతే కొడుకులు మాకు తీస్తారు బుల్లెట్, మా హిందువులకు బుల్లెట్ తీస్తారు బరాబర్.
ఎవరో ఒకరు ఉండాలంటారు.
అందు గురించి బుల్లెట్ వచ్చింది, ఒక్కరిని కూడా బుల్లెట్ దించలేదు. ఏక్ బుల్లెట్ కు సౌ బుల్లెట్ బుల్లెట్ से जवाब देते, ईट का जवाब पत्थर से, सबको सब साले लोगों को.
ఎక్కడ చూసినా ఇప్పుడు మీదే ట్రెండ్ నడుస్తుంది అన్న. అంటే వచ్చింది అంటే బీజేపీ కార్యకర్తలు చాలా రోజుల నుంచి ఎవరో ఒకరు వస్తే బాగుండు అనుకునే టైంలో బట్ దిగిండ్రా నాయన మనకు ఒక అండ. అంటే మీరు చిన్న వ్యక్తి చేసిన ఫోన్ లిఫ్ట్ చేయడం, అసలు లవ్గా ప్రేమగా మాట్లాడడం, మీకు అంత డబ్బు ఉండి రూపాయికి హాస్పిటల్ మా రామ్నగర్ దగ్గరనే పెట్టినా మీకు యాటిట్యూడ్ లేదన్న, అది ఎక్కువ అనిపిస్తుంది. ఎట్లా మరి మీరు అదాన్ని జనాలు బాగా ఎక్కడికో మీరు ఇంక ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంకా డౌట్ పెడతారు, అంతకుముందు ఇంకెట్లుండదు నాకు తెలియదు.
నేను అనేది ఏంటంటే, అంటే బంగారు చెంచాలు బంగారు స్పూన్లు పెట్టుకొని పుట్టుడు ఒకవైపు, నేను ఒక మామూలు సామాన్య రైతు కుటుంబంలో పుట్టి విదేశాలకు వెళ్ళి చాలా కష్టపడి కారం పొడి కన్నీళ్ళతో నా జీవితం గడిచింది. ఓకే, దేవుడు ఈరోజు ఈ స్థితిలో ఉంచిండొచ్చు, లేకపోతే రాజకీయ రంగంలో ఒక మూడు నెలలనే ఒక అద్భుత ఒక అద్భుతమైన విజయం సాధించి పెట్టాను నా నియోజకవర్గ ప్రజలకు. ఫస్ట్ వాళ్ళ రుణం తీసుకోవాలి. రెండోది, నన్ను గౌరవించి మూడు నెలల్లోనే భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రపంచంలో ఏకైక పార్టీ, నెంబర్ వన్ పార్టీ అని నాకు నాకు సీటు ఇవ్వటం. ఇప్పుడు దేశం రుణం తీసుకోవాల్సిన బాధ్యత, ప్రజల రుణం తీసుకోవాల్సిన బాధ్యత, ముఖ్యంగా పేద ప్రజల రుణం నా మీద ఉన్నది. మూడోది, నా జాతికి అడుగడుగున అవమానాల పాలు చేస్తున్న నా కొడుకుల్ని ఎదుర్కోవాల్సిన బాధ్యత పెద్ద బాధ్యత ఉన్నది.
సరే అన్న, ఇప్పుడు ఎలక్షన్స్కి వచ్చినాయి. ఇక్కడ మీరు ఎంపీ arvind గారి తరఫున పోటీ చేస్తారు. నేను పాలిటెక్నిక్ గ్రౌండ్లో వెళ్ళినా అక్కడక్కడ అంతా తిరుగుతున్నా. మెజారిటీ పీపుల్ ఏంటంటే మాకు అభ్యర్థి ఎవరున్నా సరే మాకు మోడీ కోసం మేము ఓటేస్తామని చెప్తున్నారు. మరి అభ్యర్థి చెప్పాలి, ఐదేళ్ళలో మీ అభ్యర్థి ఏం చేసిండంటే ఏం చెప్తారు arvind గారు?
ఇప్పుడు ఐదేళ్లల్లో మేము చేసింది అభివృద్ధి, అదే చెప్తున్నాను. వాళ్ళు నలుగురు ఎంపీలు ఉంటేనే తొమ్మిది లక్షల కోట్లు తెచ్చాము. అదే అభివృద్ధి అంటే. ఇప్పుడు ఈరోజు కూడా మేము శ్వేతపత్రం ఓపెన్గా డిమాండ్ చేశాడు రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి గారు. ఏ దమ్మున నా కొడుకు సన్నాసులు సమాధానం చెప్పారేమా? అన్ని మీకు మరి భయం ఉంటే బ్లాక్ అండ్ కమిటీలో పెట్టుకోండి రా, రండి. ఎక్కడికి వస్తారు? అమరవీరుల స్తూపంకి వస్తారా? armoor అడ్డ మీదకి వస్తారా? లేకపోతే ట్యాంక్ బండ్ మీదకి వస్తారా? నలుగురు ఎంపీలు ఉంటేనే తొమ్మిది లక్షల కోట్లు తెచ్చినాం కొడుకులారా. ఇప్పుడు పన్నెండు ఎంపీలు గెలుస్తున్నాం, నలుగురు కేంద్ర మంత్రులు, ముప్పై లక్షల కోట్లు తెచ్చుకొని దీన్ని మొత్తం తెలంగాణ మొత్తం స్వర్ణ తెలంగాణ చేస్తున్న బాధ్యత మా మీద.
ఇప్పుడు గాడిది గుడ్డు పెట్టుకొని Revanth రెడ్డి తిరుగుతున్నాడు. అసలు అంటే దాని అర్థం సున్నా, మీరు ఏం చేయలేదు అంటున్నారన్న. మోడీ కానీ బీజేపీ కానీ తెలంగాణకి ఇచ్చింది గుండు సున్నా అని చెప్పడానికి అది ఉంది. ఏం చెప్తారు మరి?
ఫస్ట్ ఓటుకు నోటు దొంగ, క్యారెక్టరే దొంగ. ఈ ఫోర్ ట్వంటీ గాడు ఈ ప్రపంచంలో నవ్వుతున్నారు ఈ ఫోర్ ట్వంటీ గాని చూసి. అసలు గాడిద గుడ్డు పెట్టాలంటే ఎంత ఈ ప్రజలను మోసం చేస్తాడు అంటే.
గాడిద
ఇంతకు ముందు ఆడు ఫామ్ హౌస్ వాడు kcr కల్వకుంట్లోడేమో అట్లా మోసం చేసిండు, ఇప్పుడు వీడు కొడంగలేడేమో ఇట్లా జరిగిండు. అంటే ఈ ప్రపంచంలో నమ్ముతారు గాడిద గుడ్డు పెడుతుందని? అది ఇంత అబద్ధాల కోరు, అవినీతి పరుడు, అహంకారి
అవును, అదే విషయం. కనీసం బాతుకుంటూ పెట్టుకొని తిరిగినా అయిపోతుండే.
అని అది ఇప్పుడు దయచేసి తెలంగాణ ప్రజలు కూడా ఈ దుర్మార్గుడు, ఈ అవినీతి పరుడు, ఈ అహంకారి ఇతన్ని గమనించాలా. ఇది మొత్తానికి మొత్తం తెలంగాణని సర్వనాశనం చేయడానికి వచ్చిండు. నాకు తెలిసి విదేశీ శక్తులు పడిన కుట్ర కంపల్సరీ.
ఉందంటారా?
ఎందుకంటే ఇతను నేనేం చెప్పట్లేదు, ప్రపంచవ్యాప్తంగా చూసింది. మొన్న ఎప్పుడైతే పార్లమెంట్లో అది సుప్రీంకోర్టులో ఆ జడ్జిమెంట్ వచ్చిందో, కోర్టు చేంజ్ అవుతుంది, మధ్యప్రదేశ్ పోతుంది, అప్పటి నుంచి ఆ టెన్షను, ముఖంలో భయము, అదే కళ్ళ ఆరు వందల అరవై ఏడు ఆరు వందల అరవై ఏడు అంటున్నాడు. ఏందబ్బా ఈ ఆరు వందల అరవై ఏడు అంటే ఆ కవితమ్మ జైలు పక్కన రూమ్ అంట. అంటే అంటే six six seven six seven అంటే నిద్ర అడిగే వరకు పొద్దున్న అడుగుతుంది అంటున్నాడట.
మామూలుగా లేదు కదా.
అరే ఆ కవిత రూమ్ పక్కన వేస్తారేమో ఎట్లున్నది ఇలా వెద పని. నేను అనేది ఏంటంటే ఈ Revanth రెడ్డి అనేవాడు దేశ ద్రోహుల పార్టీకి చెందినోడు, హిందూ ధర్మ వ్యతిరేకి. కాబట్టి ఇతన్ని ఎట్టి పరిస్థితుల్లో నాకు తెలిసి జూన్ నాలుగు తర్వాత ఇంకా తప్పక తీహార్ జైల్లో వెళ్ళాల్సిన, అతను చేసిన పాపం ఎవరు చేసిన పాపం కాదు.
అంటే నోటు ఓటు కేసా ఇంకా వేరే కేసులా?
ఆయన ఇంకెన్నో ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్న ఆర్ఆర్ ట్యాక్స్ सबको सब निकालते, एक दिन लेट होता लेकिन देर होता, लेकिन अंदर नहीं होता। Revanth रेड्डी तुम्हारा आर आर का पूरा क्लीन करके आपको जो ईडी एडी जब सब कुछ चाहिए అన్ని రకాలుగా నీకు ఇన్వెస్టిగేషన్ చేసి నీ స్కానింగ్ చేసి ఇప్పుడు మూడు వేల కోట్లు ఎట్లా వసూలు చేసినావు, హైదరాబాద్ బిల్డర్ని ఎట్లా బెదిరిస్తున్నావు, నీ కుటుంబ సభ్యులు ఎట్లా బెదిరిస్తున్నారు, ఎక్కడో అక్కడ దొంగలు పంచుకున్నారు ఎట్లా పంచుకుంటున్నారు, ఎందుకు ఇప్పుడు ట్యాపింగ్ రికార్డింగ్లు ఎందుకు చెప్తలేవు Revanth రెడ్డి? వింటున్నావా? సినిమా హీరోయిన్ల వాయిస్ మంచిగా ఉన్నది వింటున్నావా?
తెలంగాణ ప్రజలకు చెప్పావా? మరి ఏదో నీ దోస్తు కేటీఆర్ ఏదో సినిమా టాపింగ్లు, ఆ టాపింగ్లు, హీరోయిన్ టాపింగ్లు అంటున్నావు. అన్ని ఒక ముఖ్యమంత్రి హోదాలుండి, ఒక గౌరవప్రదమైన హోదాలుండి అవి ఇనుకుంటా చీకట్లు ఎంజాయ్ చేస్తున్నావా? కాళేశ్వరం ఏమైంది? సిబిఐ ఎంక్వైరీ ఏమైంది? అయిపోయింది. మేఘా కృష్ణారెడ్డి రెండు వేల కోట్లు ఇచ్చిన లేక అయిపోయింది, మాట మార్చినావు. కాబట్టి ఇవన్నీ తీస్తాం. R R tracks, R R tracks సబ్ కుछ सब तुम्हारे को साफ करके जो होता है कानून का पंजे में तुम्हारे डाल देगा.
కాదు, మీరు ఇన్ని చెప్తున్నారు కానీ ఏం చేసిర్రు తెలంగాణకి? ఏమి ఇచ్చింది బీజేపీ?
మేమా
ఏమి ఇచ్చింది పదేళ్ళల్లో?
చెప్తున్నాను, నలభై చెప్తా.
ఒక్క నాలుగు చెప్పండి.
ఫస్ట్ గ్రామాల గురించి చెప్తా.
చెప్పండి.
తెలంగాణకి ఇచ్చే ప్రతి పల్లెలు అడగండి, సుమారు పన్నెండు వేల పల్లెలలో రేషన్ తినే బిడ్డలను అడగండి, ఉచిత రేషన్ ఇచ్చే బిడ్డల్ని. కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఉచిత రేషన్ కావచ్చు, శౌచాలయాలు కావచ్చు, ఆయుష్మాన్ భారత్ కావచ్చు, రెండోది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కావచ్చు, యూరియాల సబ్సిడీ కావచ్చు, లేకపోతే ఎంఎస్పి ప్రైజెస్ కావచ్చు, రైతుల గిట్టుబాటు ధరలు కావచ్చు, కల్లాలు కావచ్చు, గ్రామ పంచాయతీలు కావచ్చు, లేకపోతే సీసీ రోడ్లు కావచ్చు, ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కింద సీసీ రోడ్లు, ప్రకృతి వనాలు, వైకుంఠ ధామాలు, ఒకపై బీపీ. రెండోది ఆరు వేల నాలుగు వందల కోట్ల రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ కావచ్చు, లేకపోతే ఆరు లైన్ల రోడ్డు విస్తరించిన రాజ జాతీయ రహదారులు.
మరి కాదు, నాకు విచిత్రం అనిపిస్తుంది నాకు కూడా.
ఈ నాలుగు నెలలు చేసిన సమస్యలు చెప్పండి దొంగల్ని, ఈ దొంగల్ని చెప్పండి, ఏం చేసి చెప్పాను. ఒక్క ఇల్లు కట్టినరా, ఒక్క పెన్షన్ శాసనసభ్యుడు అడుగుతున్నా, తెలంగాణ శాసనసభ సభ్యుడు అడుగుతున్నా, armoor శాసనసభ్యుడు అడుగుతున్నా, ఒక్క పెన్షన్ ఇచ్చిన ఐదు నెలల ఒక్కొక్క నల్లటి కార్లలో తిరుగుతున్నారు, ఏసీ రూమ్లలో అంటున్నారు మంత్రులు. ఒక్క ఇల్లు కట్టినరా చెప్పమనండి, ఐదు నెలల్లో ఒక ఇల్లు కట్టినరా, ఒక రైతు రుణమాఫీ చేసిండ్రా, ఒక పేద రైతుకు పెన్షన్ ఇచ్చిండ్రా, లేకపోతే కౌలు రైతులకు డబ్బులు ఇచ్చారా, లేకపోతే ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చారా? ఛీ, పనికిరాని విధవ సన్నాసి దద్దమ్మలారా. తెలంగాణ వ్యాప్తంగా తారు రోడ్లు ప్రతి గ్రామాలకు చూడండి. ఈ రోజు వరకు రైతులు రోడ్ల మీద కన్నీళ్లు పెట్టుకొని, రోడ్డు మీద వడ్ల గింజలు, వడ్ల కల్లాలు, వడ్ల కుప్పలు, రాత్రి పాములు కూడా చచ్చిపోతున్నారు. రా పాగలరా. ఎంతసేపు రాజీవ్ గాంధీ ట్యాక్స్, రాహుల్ గాంధీ ట్యాక్స్, ప్రియాంక గాంధీ అని కూడా తిరుగుతున్నారు. పనికిరానులా మంచోడు చెడు రైతులు అంటున్నారు. బీజేపీ ఎప్పుడు వస్తుందా, కమలం ఎప్పుడు వికసిస్తుందా ఈ తెలంగాణలో అని. చూడండి మీరు ఒక్కసారి చూడండి, మీ విలేకరులు అందరూ ఎవరైనా కాంగ్రెస్ కూడా విలేకరులు అడ్లు కొనరాని శాతనాలు, గన్ని బ్యాగులు లేవు, కాంటాలు లేవు, లారీలు లేవు, బిల్డర్లను బెదిరియడము, ఇండస్ట్రీ బెదిరియడము, ఫార్మసిస్ట్ బెదిరియడము, వందల కోట్లు వసూలు చేయడము, ఢిల్లీకి బేగంపేటలోకి వెళ్ళి స్పెషల్ ఫ్లైట్లో మొత్తారు మీరు. ఢిల్లీ సుల్తాన్ల కప్పం కడతారా? తెలంగాణ ప్రజలు రక్తం తాగబోతున్నారు ఈరోజు. ఎట్టి పరిస్థితి తెలంగాణ ప్రజలు జాగృతమైన Revanth రెడ్డి, నీ ఫోర్ ట్వంటీ మాటలు ఈరోజు ఎక్కడ రైతులు అడుగుతారు రుణమాఫీనా? ఈ రాజ్యాంగం వైపు దింపవు. దొంగ మాటలు, లంగ మాటలు, లఫంగ మాటలు.
రిజర్వేషన్స్ రద్దు చేస్తారని చెప్తున్నాను ఎస్సీ ఎస్టీ బీసీలో. మీరు క్లారిటీ ఇవ్వండి, నిజంగా చేసే అవకాశం ఉందా? అసలు నాలుగు వందల సీట్లు ఎందుకు అడుగుతున్నారు మీరు?
ఒకటి దయచేసి, అంటే mahipal, ఈ దుర్మార్గులు, దొంగలు మా అంబేద్కర్ని చంపిన కొడుకులు.
అన్న
మా అంబేద్కర్ గారు మా జాతి పిత, జాతి పిత కాదు కాదు, జాతి పిత, మా జాతి పిత అంబేద్కర్. ఈరోజు భారత రాజ్యాంగం చేస్తున్న అన్ని వర్గాలు, అందరూ అనుకుంటారు దళితుల గురించి, అది కాదు, అన్ని వర్గాల ప్రజల గురించి రాసిండు. ప్రపంచంలో భారతదేశం కీర్తి విశ్వవ్యాప్తంగా కావాలని రాసిండు. ఆ రాజ్యాంగమే లేకపోతే కొడుకులు కాంగ్రెస్ మమ్మల్ని ఉంచే వల్ల పాకిస్తాన్లో కలిపేసే వాళ్ళు, ఎటువంటి అర్హత లేని, నైతిక విలువలు లేని జవహర్లాల్ నెహ్రూ ఇంట్లో పని అంబేద్కర్ గారిని.
ఓకే అన్న, రిజర్వేషన్ రద్దు చేస్తారా
మళ్ళీ ఇట్లా అదే చెప్తున్నాను, అంబేద్కర్ని చంపినోడిని రిజర్వేషన్ ఒక్కటి మాత్రం చెప్తున్నాను mahipal. నిన్న మా ప్రధానమంత్రి, గౌరవనీయ ప్రధానమంత్రి అన్నారు, గొంతులో పానముండంగా రిజర్వేషన్.
చెప్పిండా?
మళ్ళీ మీకు ముఖ్యం చెప్తున్నాను, ఈ రిజర్వేషన్లు ఉన్న నాలుగు పర్సెంట్ దళితులై తీసే ముస్లింలకు ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఇప్పుడున్నాయి కూడా ఈ దళితులై మొత్తం తీసి మొత్తం ముస్లింలకు ఇవ్వాలనుకుంటారు. మా గొంతులో పానముండంగా మా నరేంద్ర మోడీ గారే మాకు ఆజ్ఞ, ప్రతి ఒక్కరం ఆత్మాహుతి చేసుకుంటాం, ఆత్మాహుతి దళాలైతాం. దళితుల కొడుకులారా ఎవడన్నా ఒక్క రిజర్వేషన్ ముట్టినరనుకో భారతదేశంలో ఎక్కడ నా కొడుకు కూడా ఈ దళిత ద్రోహులు, దళిత వ్యతిరేకులు ఎవరెవరైతే ఉన్నారో మీ కాంగ్రెస్ వాళ్ళని ఒక్కరిని కూడా వదలం, ఒక్క పర్సెంట్ రిజర్వేషన్ తగ్గించం.
ఓకే అన్న, పాకిస్తాన్లో కలిపేటోళ్ళు అంటారు కాంగ్రెస్ వాళ్ళు, మన దేశాన్ని పాకిస్తాన్లో కలిపేటోళ్ళు అంటారు.
అని ఇంతకుముందు ఈడదీసినోడు, దేశాన్ని చీల్చినోడు, దేశాన్ని అమ్మినోళ్ళు, దేశాన్ని తగలబెట్టినోళ్ళు, దేశానికి ఎమర్జెన్సీ విధించిన వాళ్ళు, కరసేవకులను చంపినోళ్ళు, మా సాధువులను చంపినోళ్ళు, గోవులను చంపినోళ్ళు ఎవడు?
రైట్. అయితే పాకిస్తాన్ చాలా జోలు వచ్చింది కాబట్టి అన్న, పాకిస్తానే ఎక్కువ డెవలప్ అయింది భారతదేశానికన్నా అని Revanth అంటుండు. ఒక్కసారి వినిపిస్తా,
అదే అవసరం నేను చెప్తా, సమస్య చెప్తా.
నూట ఇరవై ఐదు దేశాలు ఉంటే ఈ దేశం ఆకలి ఇండెక్స్ లో నూట పదకొండవ స్థానంలో ఉంది.
వినండి.
నిజంగా నరేంద్ర మోడీ గారు సిగ్గుతో తల వంచుకోవాలి. పాకిస్తాన్, బంగ్లాదేశ్ కంటే భారతదేశం వెనుకబడ్డది. ఇంత దరిద్రం దేశంలో తాండవిస్తుంటే మతం ముసుగులో రాజకీయ ప్రయోజనం కోసం ప్రయత్నం చేయడం ఇది మంచిదా? అంటే దయ్యం పట్టినటువంటి బీజేపీలకు జై శ్రీరామ్ అనాలంట, బూతులో ఓట్లు పడాలంట, ఎత్తిన జెండా దించకు, ఇచ్చిన పైసలు వంచకన్నట్టు తయారైంది. వీళ్ళు ఏంది ఇది అని నేను అడుగుతున్నా.
ఇది ఏం చెప్తారు? పాకిస్తాన్ కంటే భారత్ వెనుకబడ్డది మన cm revanth reddy.
అదే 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 ఫోర్ ట్వంటీ పోయి ఒకటండి, ఫోర్ ట్వంటీ దక్షిణ తెలంగాణ స్వార్థపరుడు, మా నార్త్ ఉత్తర తెలంగాణ నిధులన్నీ దోసుకపోతున్నాడు, ముప్పై వేల కోట్ల అప్పులు తెచ్చి ఆరు వేల కోట్లు కొడంగల్ తీసుకుపోయినాడు.
కాదన్నా, మీకు పర్సనల్ ఏమైనా పొలం పంచాలి
ఇవన్నీ ప్రపంచానికి ఢిల్లీ జంతర్ మంతర్గా చెప్తా. త్వరలో రాష్ట్రపతిని కలవబోతున్నాం. ఈ దుర్మార్గుని, అవినీతి పరుని, ఈ ప్రతి పక్షపాతి, దక్షిణ తెలంగాణ పక్షపాతిని భర్తీ చేయమని కోరుతాం. ఏం మేము రెండు దీనికి సంబంధించి చెప్తాను. పాకిస్తాన్ గురించి నేను చెప్తాను.
పాకిస్తాన్ బంగ్లాదేశ్ కంటే భారత్ వెనుకబడ్డా.
రే పనికిరానోడా, अभी जाके पूछ रहे वहां पर, यहाँ पर जो तीस रुपए में आटा मिल रहा है, जो भारत का चावल मिल रहा है, यहाँ पर तीन सौ रुपए में चावल जो आटा खरीद रहे हैं, वहां पर जाके पूछो. ఒక్క రొట్టె పిండి గురించి వేలాది మంది కొట్టుకు తింటున్నారు, అక్కడ సంపుగా తింటున్నారు పాకిస్తాన్లో. ఒక్క లీటర్ పెట్రోల్ నాలుగు వందల రూపాయలు, ఇక్కడ వంద రూపాయలు దొరుకుతున్నది. అది పాకిస్తాన్ గతి. పాకిస్తాన్లో ఉన్న ప్రజలంతా ఈరోజు మన నరేంద్ర మోడీ పాకిస్తాన్ కలుపుకోవాలా, ప్రధానమంత్రి కావాలి ఇక్కడ కూడా అంటున్నారు. ఈ దొంగ ఓటుకున్నోటు దొంగ ఫోర్ ట్వంటీ ఈ మాటలు ఒక్కసారి అభినందన్ తల్లిని అడుగునరా, అభినందన్ తల్లిని అడుగునరా, ఈ దేశంలో నరేంద్ర మోడీ ఎందుకు ఉండాలా?
అభినందనలు.
ఒక్క సైనికుడి గురించి నూట మూడు బ్రహ్మోస్ క్షిపణం పెట్టారు. ఆజాద్ కాశ్మీర్ సమస్య పరిష్కారైపోయిన సన్నాసులు, పనికిరాని విధవలు, మీరే ఈ దేశానికి పెట్టిన శని. అడుగడుగున ముంచారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో చైనా ఇండియా యుద్ధం జరిగితే ఇక్కడ పావురాలు ఎగరెత్తాడు ఇక్కడ ప్రధానమంత్రి, అక్కడున్న రక్షణ శాఖ మంత్రి అమ్మాయిలతో విలాసాలు చేస్తాడు. ఇదా అరామి కాంగ్రెస్ వాళ్ళ నాయకత్వ లక్షణాలు. ఒక్కసారి అభినందన్ తల్లిని అడగండి, కాంగ్రెస్ ప్రభుత్వంలో రోజుకొక్క మొండేలం పంపిన పాకిస్తాన్ తీవ్రవాదులు కొడుకులు ఎప్పుడన్నా ధైర్యం చేస్తారు. పాక్ ఇండియా వైపు చూడండి గజగజలు ఆడిపోతున్నారు. ఇది భారత్. अभी ये जो भाजपा का भारत, नरेंद्र मोदी जी का भारत, हमारा जैसा जो भारत पुत्र जो पैदा हुआ, जो हिंदुस्तान का हमेशा दुनिया के अंदर नंबर वन करके दिखाएगा.
ఇదండి rakesh reddy అన్నతో మాట్లాడితే మరి వర్షం ఒకటేసారి కుండపోత వర్షం పడ్డట్టే ఉంటుంది, లేకపోతే సునామీ సృష్టించడం, భూకంపం రప్పించడం.
అంటే అలా అలా కాదండి, మీరు వెళ్ళండి అభినందన్ తల్లిని అడగండి.
కాదన్న, మీరు ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నారండి? ఇప్పుడు వన్ ఇయర్ అవుతుందా?
అట్లా అట్లా కాదు mahipal, ప్లీజ్. ఒక్క సైనికుడి గురించి వేలాది మంది సైనికులు చచ్చిపోతే నా కొడుకులు స్పందించలేదండి. మా సైనికులు తల మొండేలు నరికిపెట్టిన కాశ్మీర్ బార్డర్లలో పాకిస్తాన్ తీవ్రవాదులు. ఈ కాంగ్రెస్ నా కొడుకులు మా సైనికులు చస్తుంటే అవినీతి అవినీతి, ఆకాశం మీద అవినీతి, భూలోకం మీద అవినీతి, సముద్రంలో అవినీతి చేసిన నా కొడుకులు దేశాన్ని అప్పుల పాలు చేసి సర్వనాశనం చేసిన వీళ్ళు వీళ్ళు అండి మా గురించి మాట్లాడేది. దేశ రక్షణకు సైనికులను అడగండి. నేను అంటున్నాను కదా, అభినందన్ తల్లిని అడగండి ఈరోజు. ये जो पहले का भारत नहीं है, हीट का जवाब पत्थर से जो आंख के आंख के इस तरफ देखो तो भी खींच के निकाल जाएगा सब साले लोग.
కాదన్న, మీరు ఒక వన్ ఇయర్ బ్యాక్ ఎంట్రీ ఇచ్చారు. నా గంగారెడ్డి అన్న ఫోన్ చేసిండు, ఐదారు సార్లు చేసిండు. మీ ఇంటర్వ్యూలు కొన్ని చూసిన. ఇప్పుడు ఎట్లుంది తెలుసు? అప్పుడు ఇప్పుడు చూస్తే గంగోత్రి సినిమాలో అల్లు అర్జున్ అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు పుష్పలో అయింది కదా. అదేం స్టైలిష్ స్టారా? కాదు, ఇంకేదో స్టార్. ఇప్పుడు స్టైలిష్ స్టార్తో పాటు ఇంకో ఐకాన్ స్టార్. ఇప్పుడు మీరు పొలిటికల్ ఐకాన్ స్టార్ అయిపోయారు. ఎట్లా ఎట్లా సాధ్యమైంది ట్రాన్స్ఫర్మేషన్?
గుండెల నిండా దేశభక్తి, గుండెల నిండా ఈ ధర్మం గురించి.
ధర్మం అంటే ఏంటంటే ఇతర మతాలను విమర్శించడం కాదు. Revanth రెడ్డి గారి లెక్క, వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ లెక్క ఇతర మతాలను అవమానించడం కాదు. తన మతాన్ని తను గౌరవించుకోవడం, తన తల్లిని తను గౌరవించుకోవడం. మన తల్లి మంచిదైనప్పుడు ఇతర తల్లిని సన్నాసి నా కొడుకులు అందరూ వాళ్ళని ముస్లింలని మెప్పు కోసము మా మతాన్ని తిడతారు. ఈరోజు కూడా వాడు అంటారు, ఎవరెవరు Revanth రెడ్డి చెప్తే చెప్పినాను, రాముడు మీ అమ్మనా సీతమ్మ, అవు రాముడు మా తండ్రి, సీతమ్మ మా తల్లి, ఇది హిందువులందరికీ తండ్రి నా చెప్పుకొని గర్వపడతాము. ఒక్క నా కొడుకులు కూడా హిందూ ధర్మాన్ని కాపాడలేని వాళ్ళు, రాముని మొక్కనోళ్ళు, రామగుడికి రానోళ్ళు, అడ్డంగా మా కళ్ళ నీళ్లకు సుప్రీంకోర్టు ఇరవై నాలుగు మంది అడ్వకేట్లు పెట్టాను. అరవై సంవత్సరాలు టెంట్లు ఇచ్చారండి కొడుకులు కాంగ్రెస్ వాళ్ళు. టెంట్లున్న రాముని తెచ్చుకున్నామండి. మెజార్టీ ప్రజల అభిప్రాయం అండి, మా నమ్మకం మా దేవుడు. మరి ఎవడైనా చూసినారా మిగతా మతస్థులు వాళ్ళ దేవుని చూసినారా? జీసస్ని అల్లా చూసినారా? ఎవరు చూడలేదు. ప్రపంచంలో ఎవడి మతం వాడికి నమ్మకం, నమ్మకమే తల్లిదండ్రి. ఎవరైనా తల్లిదండ్రులు చూసినారా? తల్లిదండ్రులు తల్లి చెప్తే తల్లి గురించి తెలుస్తుంది. ధర్మం కూడా అట్లాంటిది. ఇంకొకసారి ఎవడైనా ధర్మం గురించి మాట్లాడితే ఎప్పటి నాలుకలు కూడా ఉంచే సంబంధం లేదు.
ఓకేనా, ఫైనల్గా ఒక్కటి లాస్ట్, నిజామాబాద్ పార్లమెంట్ ఓటర్లకు ఏం చెప్తారు ఇక?
నిజామాబాద్ ఓటర్లకు ఒకటండి, ఈరోజు నిజామాబాద్ ప్రజలందరూ భారత మాత రుణం తీసుకునే సమయం వచ్చింది. నరేంద్ర మోడీ రుణము, ధర్మపురి arvind రుణము, ఇప్పుడు rakesh reddy Revanth రెడ్డి ఎలక్షన్స్ అయిపోయింది. ఇది దేశ ద్రోహులకు దేశభక్తులకు జరిగే పోరాటం.
మామూలుగా లేదు కదా లైన్లు, ఏంది ఈ ఫ్లో ఏందన్నా?
అంటే అంటే ఈ దేశంలో ఉండాలా మనం, ఈ దేశంలో గౌరవంగా బతకాలా, మన ఆడబిడ్డల మానాలు కత్తిపోట్లకు గురి కాకూడదు, మన ఆడబిడ్డలను కట్ చేసి ఫ్రిడ్జ్లలో పెట్టుకోవద్దు, ప్రతి ఒక్కరు మన మతాన్ని విమర్శించకూడదు. అభివృద్ధి ఒకవైపు, ఆత్మాభిమానం ఒకవైపు, ఆత్మగౌరవం ఒకవైపు, ప్రపంచంలో అవినీతి లేని అభివృద్ధి ఒకవైపు. ఇవన్నీ జరగాలంటే విశ్వనాయకుడు, విశ్వాసపాత్రుడు, కారణ జన్ముడు, కలియుగ దైవం, ప్రపంచ నాయకుడు, ప్రపంచమంతా ఎదురు చూస్తున్న గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు మళ్ళీ మూడోసారి ప్రధాని కావాలి. ముఖ్యంగా నిజామాబాద్లో ఎటువంటి అవినీతి మచ్చ లేకుండా పసుపు బోర్డు కావచ్చు, రైల్వే ట్రాకులు కావచ్చు, జాతీయ రహదారులు కావచ్చు, మిగతా ఆడబిడ్డలకు ఆరు వేల కోట్ల రుణం కావచ్చు, ఇంకా రైతులకు సంబంధించిన అన్ని అభివృద్ధి చేసుకుంటా ఆర్ఓబి బ్రిడ్జ్లు కావచ్చు, అంటే ఎటువంటి ఒక అవినీతి మచ్చ లేకుండా ధర్మపురం చేసుకోవచ్చు. ఈరోజు నరేంద్ర మోడీ అక్కడ అవసరం. ఢిల్లీ में मोदी जी आइए आना चाहिए, जो दिल्ली में एडी आना चाहिए, ये जो पैडी का रिक्वेस्ट है, पैडी का जो प्रार्थना है, सब
thank you so much అన్న. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా rakesh reddy అన్న మరి Firing Interview ఇచ్చిండు. ఇది మామూలుగా లేదు, ఇక రేపటి నుంచి డౌన్లోడ్ చేసుకుంటూ వైరల్ చేస్తుంటారు. చూస్తూనే ఉండండి PMR TV.
నాకు మంచి ఐదు ఐదు Salad అడుగుతుంది, ఫ్రూట్ సాలడ్.
జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.